నిన్న ఎండలు బాగుండడం వలన నిన్న సాయంత్రం సభ కొంచెం అరగంట సేపు లేటుగా ఆలస్యంగా స్టార్ట్ అయినా కూడా ప్రజలందరూ భారీ సంఖ్యలో వచ్చి పాల్గొని జనజాతర సభ మన నాయకులు మాజీ కేంద్ర మంత్రి వర్యులు బలరాం నాయక్ గారు నిన్న శుభ గడియలో పదకొండు గంటల ఒక నిమిషానికి వారు నామినేషన్ పత్రాలు దాఖలు చేయడం జరిగింది. వారిని ఆశీర్వదించడానికి ముఖ్యమంత్రులు స్వయంగా మానుకోట గడ్డకు వచ్చి వారికి ఆశీర్వాదాలు తెలిపి నిన్న భారీ సభను ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. వివిధ గ్రామాల నుండి, మండల హెడ్ క్వార్టర్స్ నుండి నిన్న ప్రజలు సాయంత్రం ఐదు గంటలకు మొత్తం సభా ప్రాంగణం అంతా జనంతో కిక్కిరిసిపోయింది. ముఖ్యమంత్రి అయిన తర్వాత మహబూబాబాద్ జిల్లా హెడ్ క్వార్టర్స్ రావడం, అందుకే ప్రజలు చాలా ఉత్సాహంతో నిన్నటి సభను వీక్షించడం జరిగింది. నిన్న సభ మొత్తం చాలా సజావుగా మనకున్నటువంటి ఏడు నియోజకవర్గ శాసనసభ్యులందరూ సభకు హాజరవ్వడం జరిగింది. భద్రాచలం నుంచి ములుగు అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఉన్నటువంటి నాయకులతో పాటుగా జిల్లా పార్టీ అధ్యక్షులు, అలాగే ముఖ్య నాయకులు, కార్యకర్తలు, పీసీసీ అధ్యక్షులు అందరూ భారీ సంఖ్యలో నిన్న పాల్గొని నిన్న జరిగినటువంటి జన జాతర సభను విజయవంతం చేసిన వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఆ సభలో ముఖ్యంగా మన నాయకులు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా బీజేపీ చేస్తున్నటువంటి అరాచకాలు, కాంగ్రెస్ పార్టీ నిర్మాణాత్మకమైన పనులు చేపట్టి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రభుత్వ రంగ సంస్థలను ఏర్పాటు చేస్తే బీజేపీ ప్రభుత్వం వాటన్నిటిని అమ్మకానికి పెట్టిన విషయం మీకు అందరికీ తెలిసిందే. బ్యాంకులు, ఎల్ఐసి కేంద్రాలు అన్నిటినీ నిర్వీర్యం చేసింది భాజపా ప్రభుత్వం. ప్రజలు భాజపా ప్రభుత్వాన్ని వైపు అటువైపు చూడట్లేదు. ఈసారి రాబోయే రోజుల్లో రాహుల్ గాంధీ గారిని దేశ ప్రధానమంత్రిగా చేయాలనే దృఢ సంకల్పంతో ఉన్నారని నిన్నటి సభలో మనకు స్పష్టతమైంది. ఎందుకంటే చిరకాల కోరిక, ఎప్పటి నుండో కష్టపడుతూ కాంగ్రెస్ పార్టీని కొంచెం గట్టించ గట్టెక్కించడానికి కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు మండే టెండర్లో కురికే చలిలో దగ్గర దగ్గర నాలుగు వేల కిలోమీటర్లు, అలాగే మనకు త్రిపుర నుంచి గుజరాత్ వరకు కూడా వారు రెండో ఫేజ్లో పాదయాత్ర చేయడం జరిగింది. మనకు ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు కూడా రాహుల్ గాంధీ గారు కష్టపడుతున్నటువంటి వైనం తీరు ప్రజలందరూ రాహుల్ గాంధీ గారే ప్రధానమంత్రి కావాలని చెప్పి కోరుతా ఉన్నారు. ఈసారి భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ బలంగా పుంజుకుంటుంది.
మనం చూసాం, గత పది సంవత్సరాలు అక్కడ భాజపా ప్రభుత్వం, ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం పేదలకు, బడుగు బలహీన వర్గాలకు తీవ్ర అన్యాయం గురి చేసింది. వారు ఏదైనా మేలు చేసిందంటే కేవలం పెట్టుబడిదారులకు, పెత్తందారులకు, పరిపాలించే వాళ్ళకే న్యాయం చేయడము, వాళ్ళకే వరాల జల్లులు కురిపించడం మనం చూసాం. కాబట్టి మనల్ని పేద ప్రజలను గురించి ఆలోచించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. నిన్నటి సభలో ముఖ్యమంత్రి వర్యులు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఆగస్టు పదిహేనవ తారీఖు లోపు రెండు లక్షల రైతు రుణమాఫీ ఏకకాలంలో చేస్తామని చెప్పేసి శ్రీరాములోరి సాక్షిగా తప్పకుండా నేను ఈ రెండు లక్షల రైతు రుణమాఫీ చేస్తానని చెప్పేసి నిన్న వారు మాట ఇవ్వడం నిజంగా ప్రజల నుంచి చాలా మంచి సంకేతాలు వచ్చినాయి. ప్రజలు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ బలపరచాలని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, బీజేపీ నాయకులు కావచ్చు, తండోపతండాలుగా వచ్చి పార్టీలో చేరుదామని చెప్పేసి వారు మమ్మల్ని సంప్రదించడం జరుగుతూ ఉంది. ఇప్పుడు ఏదన్నా నిర్మాణాత్మకమైన పాలన చేయాలంటే కాంగ్రెస్ పార్టీ చేస్తుంది, ప్రజలు నమ్ముతూ ఉన్నారు. అందుకే ప్రజలందరూ కాంగ్రెస్ వైపు చూపుతూ ఉన్నారు. నిన్న జరిగినటువంటి జన జాతర సభ ముఖ్యమంత్రి వర్యులు స్వయంగా మానుకొండ గడ్డకు రావడంతో ఇప్పుడు నిన్న సభకు వచ్చిన కార్యకర్తలు, గ్రామ పార్టీ అధ్యక్షులకు, అలాగే మండల పార్టీ అధ్యక్షులు, బ్లాక్ అధ్యక్షులు, అలాగే పీసీసీ సభ్యులు, మిగతా జిల్లా నాయకులు, అలాగే శాసనసభ సభ్యులు కూడా అనేక నియోజకవర్గాల నుంచి రావడం, అలాగే మంత్రివర్యులు కూడా తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మన దనసరి సీతక్క గారు, మన ముఖ్యమంత్రి సలహాదారులు విఎం నరేందర్ రెడ్డి గారు కూడా రావడం నిజంగా కూడా ఆ యాత్రకు నిన్న జరిగినటువంటి జన జాతర సభకు కొంచెం శోభనిచ్చిందని చెప్పేసి మీ పత్రికా విలేకరుల తరఫున నేను చెప్తా ఉన్నా. ముఖ్యంగా Rohit Chaudhary, A I C C general secretary Rohit Chaudhary గారు కూడా ఢిల్లీ నుంచి వారు నిన్ననే హైదరాబాద్ ల్యాండ్ అయ్యి బై రోడ్ మహబూబాద్ పట్టణానికి రావడం నిజంగా కూడా ఈసారి మేము ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి రావడం నిజంగా కూడా చాలా ఆనందకరమైన విషయం. ఎందుకంటే మా ఎలక్షన్లలో పార్టీలను అతీతంగా ఎవరైతే బలంగా ఉన్నారో వారికి ప్రజల మధ్య ఎవరున్నారో వాళ్ళ సర్వేల ఆధారంగా టికెట్లు ఇవ్వాలని చెప్పేసి వారు గట్టి పట్టుతోటి మహబూబాబాద్ని ఒక పదిసార్లు వడబోసి నిజమైన నాయకుడికి టికెట్ ఇవ్వాలని చెప్పేసి పట్టుబడ్డ వాటిలో మన రోహిత్ చౌదరి గారు మొదటి వరుసలో ఉంటారు. నిజంగా చెప్పాలంటే రోహిత్ చౌదరి గారు అలా గట్టి పట్టుదలతోటి ఇక్కడ గెలిచే నాయకుడికి టికెట్ ఇవ్వాలన్న దృఢ సంకల్పంతో వారు చేసినటువంటి పోరాటం వల్లనే నాకు టికెట్ రావడం అనేది కూడా చాలా గొప్ప విషయం. వారు కూడా నిన్న నిన్న సభకు వచ్చి ప్రజలందరినీ ఆశీర్వదించడం జరిగింది. ఈ రోజు నుంచి ఈ రోజు నుంచి వివిధ గ్రామాలలో అనేక కార్యక్రమాల్లో పాల్గొంటూ మేము మన ఏపూరు గ్రామానికి పోవడం జరిగింది. అక్కడ ఒక ఇరవై కుటుంబాలు వారంతట వాళ్ళే.